హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Andhra Pradesh లో విద్యార్థులకు ముఖ్య గమనిక అది ఏంటి అంటే, విద్యార్థులకు ప్రభుత్వ పథకాలు, స్కాలర్షిప్లు, విద్యా కానుక కిట్లు, ఫీజు రియంబర్స్మెంట్ వంటివి పొందాలన్న ఆధార్ కార్డు అయితే తప్పనిసరి. మరి అయితే చాలా మంది విద్యార్థుల ఆధార్ కార్డులో వివరాలు సరిగ్గా ఉండటం లేదు. చిన్న వయసులోనే ఆధార్ కార్డు తీసుకున్న ప్రతి ఐదేళ్లకు ఒకసారి అందులోని వివరాలను అప్డేట్ చేసుకోవాల్సిందే. అయితే ఐదేళ్లకు ఒకసారి అప్డేట్ చేయించుకోవాల్సి ఉన్నా పట్టించుకోకపోవడం లేదు. కొందరి ఆధార్ కార్డులో విద్యార్థుల వివరాల్లో తప్పులు కూడా ఉన్నాయి. పదో తరగతి నామినల్ రోల్స్ జారీలో కూడా ఇబ్బందులు అయితే తలెత్తుతున్నాయి. విద్యార్థుల గుర్తింపు సంఖ్య నమోదులో కూడా సమస్యలు అయితే వస్తున్నాయి. మరి ఈ మేరకు ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం ప్రత్యేక శిబిరాలను కూడా ఏర్పాటు చేసి ఆధార్లోని తప్పులను కూడా సరిదిద్దే అవకాశాన్ని కల్పించింది. ఈ నెల ఇరవై మూడు నుంచి ఆధార్ ప్రత్యేక శిబిరాల ప్రారంభం కూడా అయ్యాయి. మరి ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో కూడా ఈ నెల ముప్పైవ తేదీ వరకు ఆధార్ నమోదు కేంద్రాలు అయితే పనిచేస్తాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఐదేళ్ల నుంచి పదిహేను ఏళ్ల లోపు వయసున్న విద్యార్థులు తమ ఆధార్లోని వివరాలను కూడా అప్డేట్ చేసుకోగా, ఇక ముఖ్యంగా కూడా కాకినాడ నగరంలోనే ఇరవై తొమ్మిది ఆధార్ నమోదు కేంద్రాలు ఏర్పాటు చేశారు. అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కూడా ఈ సేవలు ఉచితంగా కూడా అందిస్తున్నారు. బాల ఆధార్ కార్డ్ అంటే పిల్లల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఆధార్ తీసుకున్న వారు ఇంకా తమ వేలి ముద్రలు, ఐరస్ అంటే కంటి పాప వివరాలను కూడా నమోదు చేసుకునే వారు కూడా తప్పనిసరిగా ఈ కేంద్రాలకు వెళ్లి నమోదు చేసుకోవాలి. విద్యార్థుల ఆధార్ కార్డులో పేరు, పుట్టిన తేదీ, తల్లిదండ్రుల పేర్లు, చిరునామా వంటి వివరాలలో కూడా ఏవైనా తప్పులు ఉంటే వాటిని ఈ కేంద్రాల ద్వారా సరి చేయించుకోవచ్చని కూడా తెలిపారు. ఈ సేవలను విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని అధికారులు కూడా సూచిస్తున్నారు. స్కూల్స్ లో ఆధార్ అప్డేట్ కోసం ఏర్పాటు చేసిన ఆధార్ శిబిరాలను కూడా సద్వినియోగం చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి పిల్లలకు అవగాహన కల్పించాలని కూడా సూచిస్తున్నారు. అయితే ఈ నెల ముప్పై వరకే ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంది. అయితే ఏపీ పైన తుఫాన్ ప్రభావంతో స్కూల్ కు మూడు రోజుల పాటు సెలవులు కూడా ప్రకటించారు. ఈ క్రమంలో గడువు మరొకసారి పొడిగిస్తారా అనే చర్చ కూడా జరుగుతోంది. మరి మూడు రోజుల పాటు స్కూల్స్ కు సెలవులు కాబట్టి మరో ఒకటి అంటే రెండు రోజులు, ఒకటి లేదా రెండు రోజులు గడువు పెంచే పెంచితే బాగుంటుంది అని కూడా అంటున్నారు. ఆధార్ శిబిరాల గడువు పెంపు పైన ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.